జై శ్రీమన్నారాయణ. నమస్కారం. భగవంతుడు కోపిస్తే ఎలా? భగవంతుడు మన మీద కృపను చూపిస్తున్నాడు, అది మన మంచికి అని మనకు ఆనందంగా ఉంటుంది. కానీ అప్పుడప్పుడు కోపించి దండన విధిస్తున్నాడు, అది మనకు కష్టంగా ఉంటుంది. ఆయన కోపం మన మీద ఎక్కువ కఠినంగా ఉన్నప్పుడు మనకు కష్టం ఎక్కువ అవుతుంది. తన పట్ల అపచారం చేసిన వారికంటే తన భక్తులైన భాగవతుల పట్ల అపచారం చేస్తే ఆయనకు కోపం ఎక్కువగా వస్తుంది. కారుణ్య స్వరూపంగా ఉన్న పరమాత్మ కోపగించుకోవడం న్యాయమా? కోపగించుకోవడం తప్పు కదా. కోపం ఎవరిలో ఉన్నా తప్పే కదా. భగవంతుడు కోపగించుకోవడం మాత్రం న్యాయమా అని మనలాంటి వాళ్లకు అనిపిస్తుంది. గోదాదేవి తిరుప్పావైలో సీరి అరుళాదే అన్నది. అంటే కోపంగా కృప చూపకు అని అర్థం. ఇదేమిటో కొంచెం వింతగా అనిపిస్తుంది. కోపం తెచ్చుకోకు అని అడగొచ్చు, లేదా కృప చూపించు అని అడగొచ్చు. కోపంగా కృప చూపకు అనడంలో అర్థం ఏమిటి అంటే మనలో దోషాలను పోగొట్టి మంచిని పెంచడం. దోషాలను పోగొట్టడానికి కోపంగా చూడాలి, మంచిని పెంచడానికి కృపతో కరుణించాలి. ఒక తల్లి తన బిడ్డ తప్పు చేసినప్పుడు ఎందుకోసం కోప్పడుతుంది? కృపతోనే కదా. ఆ తప్పు మళ్ళీ చేయకుండా ఉండాలి అని కోప్పడుతుంది. పిల్లలు సరిగా చదవలేదు అని తెలిస్తే తల్లి దండిస్తుంది. ప్రవర్తన బాగాలేదు అని తెలిస్తే దండిస్తుంది. తల్లి అలా దండించవచ్చా అంటే తన పిల్లల ప్రవర్తనను సరిదిద్దడానికి వాళ్ళు శ్రద్ధగా చదివి పైకి రావాలని తల్లి దండిస్తుంది. అలా దండించి పెంచకపోతే ఆమె సరి అయిన తల్లి కాదు, ఆమెను లోకం హర్షించదు. ఈ విషయంలో ఒక తల్లి ప్రవర్తనను మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. భగవంతుడి విషయంలో అర్థం కావట్లేదు. కొట్టే చెయ్యే కోరు అని సామెత కూడా ఉంది. అలాగే పరమాత్మ కూడా కోపంగా కృపను చూపిస్తాడు. ఒకసారి నేను బంధువుల ఇంటికి వెళ్ళాను. వాళ్ళ పిల్లవాడికి దెబ్బ తగిలింది. దానికి వాళ్ళు కాపడం పెడుతున్నారు. దేంతో కాపడం పెడుతున్నారా అని చూశాను. వాళ్ళు ఒక జెల్ ప్యాక్తో కాపడం పెడుతున్నారు. దీనితో కాపడం ఎలా పెడతారు అని అడిగాను. దానికి ఆవిడ, దీన్ని ఫ్రీజర్లో పెడతాను, ఈ ప్యాక్ లోపల గట్టి ద్రవం ఉంది, అది చల్లగా అవుతుంది, అప్పుడు అది తీసి కాపడం పెట్టుకోవచ్చు.
ఒక్కొక్కసారి వేడి కాపడం పెట్టవలసి ఉంటుంది. అలాంటప్పుడు ఈ జెల్ ప్యాక్ని మైక్రో ఓవెన్లో పెడితే వేడెక్కుతుంది, అప్పుడు వేడి కాపడం పెట్టొచ్చు అని చెప్పారు. అదేమిటి, వేడిగా ఉన్న జెల్ ప్యాక్ని నొప్పి మీద పెడితే బాధగా ఉండదా అని అడిగాను. లేదు, కొన్ని నొప్పులకు వేడి కాపడం ఉపశమనం కలిగిస్తుంది అని ఆవిడ చెప్పారు. ఒక జెల్ ప్యాక్కి ఇంత మహత్యమా? అది చల్లగాను మనకు బాధ నుంచి ఉపశమనం కలిగిస్తుంది, వేడిగాను బాధ నుంచి ఉపశమనం కలిగిస్తుంది. అయినప్పుడు భగవంతుడు కోపంగా కృప చేయడంలో ఆశ్చర్యం ఏముంది? మనం భౌతిక విషయాలను అర్థం చేసుకున్నంత సులభంగా భగవంతుడి విషయాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి, అంతే. జై శ్రీరామ్.